ప్రశ్న: బాబా మీకిచ్చిన ఏ జ్ఞానం ద్వారా మీ బుద్ధి తాళం తెరుచుకుంటుంది? జవాబు: బాబా అనంతమైన ఈ డ్రామా గురించిన ఎటువంటి జ్ఞానం ఇచ్చారంటే దాని ద్వారా బుద్ధికి ఏదైతే గాడ్రేజ్ తాళం ఉందో అది తెరుచుకుంటుంది డ్రామా జ్ఞానం ద్వారా. రాతి బుద్ధి కలవారి నుండి పారస బుద్ధి కలవారిగా అయిపోతారు. ఈ డ్రామాలో ప్రతి ఒక్క నటుని యొక్క పాత్ర అనాదిగా రచింపబడి ఉంది. కల్పపూర్వం ఎవరు ఎంతగా చదువుకున్నారో వారు ఇప్పుడు కూడా అంతే చదువుకుంటారు. పురుషార్థం ద్వారా తమ వారసత్వాన్ని తీసుకుంటారని బాబా తెలియచేస్తున్నారు. బాబా ఏమంటున్నారు? మీరు పురుషోత్తమ సంగమ యుగంలో ఉన్నారు. మీరు ఈ ప్రపంచంలో ఉంటూ కొత్త ప్రపంచాన్ని జ్ఞాపకం చేసుకోవాలి.